నా పేరు వచ్చి Jamalaiah. ఆ అడ్రస్ వచ్చేసి పెద్దావుటిపల్లి, టెంపుల్ దగ్గర దొడ్డి. మన ఫామ్ మన ఫామ్ పేరు అర్సికా, అర్సికాపురం. అది
Jamalaiah గారు, అసలు మీ పుట్టు పూర్వోత్తరాలు ఒకసారి, మీ ప్రస్థానం అసలు ఎలా మొదలైంది, ఏం చదివారు, ఏం చేశారు, ఏంటి ఒక్కసారి చెప్పండి సార్.
నా ప్రస్థానం అంటే ఒక సినిమా స్టోరీ తీసుకోవచ్చు ఎవరైనా సరే.
ఆ,
నా స్టోరీ మీరు వింటే కనుక. నా స్టోరీ ఏముంది, ఎనిమిదేళ్ల వయసు అప్పుడే మా అమ్మ మా నాన్న మా అక్క మా బావ దగ్గర పడేశారు తీసుకెళ్ళి గుంటూరులో.
ఆ,
అక్కడి నుంచి ఒక పది సంవత్సరాలు వయసు వచ్చేదాకా సైకిల్ షాపులో చేశా.
ఉమ్,
ఆ సైకిల్ షాపు అయినాక కొద్దిగా మక్కాయి కొట్టిందని వెళ్ళిపోతానంటే మా బావగారు తీసుకెళ్ళి మళ్ళీ కాపుల దగ్గర పౌండ్రీలో పెట్టాడు గుంటూరులో.
ఆ,
పౌండ్రీ పని అంటే ఆ రోజుల్లో జీతాలు ఉండవు, పని నేర్పటం వరకే వాళ్ళ పని.
ఆ, ఓకే.
బాగా పని వచ్చినాక ఒక వంద నూట యాభై ఇచ్చేవాళ్ళు నెలకి అప్పుల్లో.
ఉమ్, ఉమ్,
ఏది నలభై సంవత్సరాల క్రితం మాట ఇది. అయితే సర్లే అని చెప్పి ఇక మనం ఆ పౌండ్రీ కాడికి తీసుకెళ్తే అక్కడ ఉండ అక్కడ ఉండాక వాళ్ళు ఒక పెద్ద గుట్ట రాడ్లు, మన డాబాలు పగల కొట్టి వచ్చిన వేస్ట్ రాడ్లు ఒక గుట్ట ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గుట్టనే నువ్వు సాఫ్ చేయాలిరా బాబు, ఇదంతా సాఫ్ చేసి కట్టలు కట్టలు కట్టాలి, మనం వెల్డింగ్ రాడ్లు తయారు వీటితో, అంటే కస్టర్ ప్లేట్లు తయారు చేయటానికి వెల్డింగ్ చేయాలి జనరేటర్ మీద, వాటికి పెట్టాలి అని చెప్పి నాకు చూపించారు.
ఉమ్, ఉమ్, ఓకే ఓకే. ఆ,
అదంతా ఒక ఇరవై రోజుల్లో ఫినిష్ చేసా పని అంతా.
అబ్బా, ఆ,
ఫినిష్ చేసి కట్టలు కట్టలు పెడితే ఇక వాళ్ళకి స్టన్ అయిపోయారు ఎవరి కాళ్ళే, ఏంటి కుర్రాడు ఇంత బాగా చేశాడు, చేతులు బొబ్బలెక్కినాయి అయినా కానీ వదిలేవాడిని కాదు.
ఆ, ఆ,
ఇక సర్లే అని చెప్పి ఇక వాండర్ దగ్గరికి కేకేసి నా ఏం చేస్తావు ఏంటి అన్నాడు. ఏం లేదండి టక్కా బావ దగ్గర ఉంటాను, ఫలానూరు నుంచి వచ్చాను. సరే మీ ఇంటికి వెళ్ళబాకేక, మన ఇంట్లో తిని పౌండ్రీలో పడుకో, నీకు నచ్చిన పని చేసుకో, నీది రాగా అని చెప్పాడు.
ఆ, ఆ,
ఇక చెప్తే ఇక నేను ఇక అట్టాగే వారానికి ఒకసారి అక్క దగ్గరికి వెళ్తాం, తానం చేయటం, వారం రోజులు ఇక్కడ పౌండ్రీలోని రేత్రి పాలు పని చేయటం, అలా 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 పదమూడేళ్ళు వయసు దాటిన కాడి నుంచి మా బావ పందాలు వేసేవాడు.
ఓకే. ఆ, ఆ, ఆ,
పందాలు వేసేవాడు పందాలు వేస్తే నేను ఆయన అమ్మటి నిదానంగా పందాలకు వెళ్తాం అలవాటైంది ఆయన అమ్మటి.
ఆ, ఓకే.
అప్పుడు కోళ్ళు కూడా ఇయ్యం కోళ్ళు అండి, ఇప్పుడు ఇవన్నీ ఎవరు మేపినా అప్పుడు రాజులు, మేము చిన్నపిల్లప్పుడు రాజులు వచ్చి వేసేవాళ్ళు పట్టయ్య గారు వాళ్ళు వాళ్ళు అవి ఒకటి ఇరవై ఆరు ఇరవై ఆరు సైజు ఉండే కోడి పిల్లలు బాగా దెబ్బలాడేవి అప్పుడు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు అన్నీ ఇవన్నీ యాదవ కోళ్ళు ఇప్పుడు ఉన్నాయని, ఎవడి దగ్గర ఉన్నాయి యాదవ కోళ్ళు అసలు నాకు తెలిసి.
ఆ, ఆ,
ఏంటనే ఏదంటే ఇక క్రాసింగ్ బోసింగ్ అయిపోయి ఇప్పుడు అప్పుడు మనుషులు ఇప్పుడు లేరు కదా, ఇప్పుడు మనుషులతో పాటు కోళ్ళు కూడా ఇవి ఇప్పుడు ఈ జనరేషన్కి, ఆ జనరేషన్కి ఆ కోళ్ళు వేరు.
అవును. ఆ, ఓకే. ఆ,
ఒక్కొక్క కోడి ఎంత ఉండేది, ఇరవై ఆరు ఇరవై ఐదు సైజు ఉండేది.
ఆ, ఆ,
అసలు మేము ఒక్క కోడిని వేసాము గుంటూరు దగ్గర పొన్ను గుంటూరు దగ్గర పొన్నూరులో వేసాం ఒక కోడిని ఆ రోజుల్లో.
ఆ! ఆ! అక్కడ కూడా రాజులు ఉన్నారుగా?
అప్పుడు రాజులని వీళ్ళని కాదు, అప్పుడు పందాలు, ఆ రాజుల పందాలకు మనం వెళ్ళేవాళ్ళం కాదు అసలు అప్పుడు.
ఆ! ఆ!
వాళ్ళు వేరే, ఈ అంతా మన బోటు వాళ్ళు వేసుకున్నాయి, లేబరు వారం వారం వేసుకున్నాయి, ఆదివారం అనో శనివారం అనో పెడతారు, వెళ్ళేవాళ్ళం వేసుకుంటాం వచ్చేవాళ్ళం.
ఓకే. ఆ! ఆ! జనరల్. ఆ! ఆ!
పోలీసులు అడవుడు లేదు అప్పుడు అసలు.
ఓకే.
పోలీసులు కూడా ఏమనేవాళ్ళు కాదు.
హ్మ్.
ఒకళ్ళు వచ్చి పట్టుకున్నా కానీ పది రూపాయలు పైన ఉండేది అప్పుల్లో. అసలు పోలీసులు ఏమనేవాళ్ళు కాదు.
ఓకే.
ఇప్పుడు మరీ దారుణం అయిపోయింది, భయం వేసిపోతుంది పందానికి వెళ్ళాలంటే.
ఆ! అంటే ఆ!
స సర్లే అని ఆ పందెం ఏం చేసాం, వేసాం ఒక దాని మీద బాగా.
ఇంకెలా మొదలైంది మీ అలవాటు? ఆ! ఆ!
అది పెద్ద కోడే, మంది పెద్దదే కోడిపిల్ల.
ఆ!
మా బావగారు మా బావగారు వాళ్ళ తాత ఒక అతను ఉన్నాడు, ఆయన వేశారు.
ఆ! ఆ!
ఆ రోజుల్లో ఎంతకు వేశారు దాన్ని? మూడు వేలకి వేశారు, టాప్ పందెం అది.
ఆ!
ఆ మూడు వేలు కూడా మేము కాసింది వెయ్యి రూపాయలు.
ఆ!
ఒక ఎరుకలు అతను కాశాడు రెండు వేలు.
ఆ!
కాసినాక వదిలినాక అది వచ్చి తంతే మన దానికి రెండు కళ్ళు పోయినాయి.
ఆ!
ఆదరికి ఇద్దరికి వచ్చేసింది కత్తి కూలు.
ఆ! అబ్బబ్బబ్బా! ఆ!
వచ్చేపాటికి ఇక పీకారు అట్టగా, పీకి వదిలిపెట్టారు.
ఆ!
అప్పుడు నాకు బాగా ఒక ప పద్నాలుగు ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటాయి నాకు.
ఆ!
పీకారు.
ఆ!
పీకిన తర్వాత మళ్ళీ కత్తి కట్టి వదిలారు.
ఆ!
వదిలే ముందు ఎరుకులోడు కూడా అయిపోయిందిరా అన్నాడు ఒకడు పక్కనోడు.
ఆ!
మీరు ఎరుకులోడు కూడా అయిపోయింది అంటారా, మీ దమ్ము ఎంత ఉంది కాత్తం, మీ మొత్తానికి రెండు లక్షలకు ఛాన్స్ ఇచ్చా అని ఇట్లా బెల్ట్ తీసాడండి లుంగీలో నుంచి.
ఆ! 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 అబ్బా! ఆ!
ఆ వంద కట్టలు, రూపాయి కట్టలు, రెండు రూపాయి కట్టలు ఒక ఇన్ని ఉన్నాయి ఆడి దగ్గర.
ఆ! ఆ! ఆ!
ఎవడో వేయలేక కాయల కత్తి కట్టి వదిలిపెట్టినాక ఊరిని కత్తి కట్టి కోడిని ఇట్ట అన్నాడు గాలి.
ఆ! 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 ఆ!
ఆ సైకితో లేచి తంతే ఇక్కడ తెగి రెండు సగాలు ఇడిపోయింది కోడిపిల్ల ఎదరది,
ఆ! ఆ! కళ్ళు పోయిన కోడి.
కళ్ళు పోయిన కోడి.
ఆ!
ఇట్ట పెట్టి తంతే ఇట్ట ఈ పక్క ఇడిపోయింది, అట్ట చచ్చిపోయింది అంతే.
ఆ! ఆ! ఆ!
అప్పుడు మా తాతనే మా బావనే ఊరేగింపుకుంటా ఊళ్ళో తీసుకొచ్చారు కోడిని జనాలు.
ఆ! ఆ!
అప్పుడు జనం అంత అభిమానం కోడి అంటే అది.
ఓకే. ఆ!
ఇక అక్కడి నుంచి మళ్ళీ పోండిలోకి వచ్చి ఇక అట్టా పని చేసుకుంటా ఎక్కడో మిల్లుకాడ ఒక నెమిలి పిల్లలు అమ్మితే యాభై రూపాయలు కొన్నా.
ఆ! హ్మ్. ఆ!
దాన్ని కొంటే మా ఓనర్ గారు వాళ్ళ అమ్మ నాకు రొట్టెలు పెట్టేది రేత్రిపూట.
హ్మ్. ఆ!
వాళ్ళు రొట్టెలు చేసుకున్నా ఏది చేసుకున్నా ముందు వాళ్ళు తినేసినాక మొత్తం మందేక తినేయటమే మన సొంత పిల్లలాగా.
ఆ! ఓకే.
ఇక అవి తీసుకొచ్చి మనం కోడికి బాగా పెట్టేవాడిని.
ఆ!
పెట్టి పొద్దున్నే వదిలేసేవాడిని. మనం పనిచేసే కొట్టు పక్కన అన్నీ ఈ కొట్లే, జొన్నలు సజ్జలు అమ్మే కొట్లు.
ఆ!
ఈ కొట్లు ఆడబడి తిని వచ్చి పౌండ్రీలో పడుకునేది. ఇదే పని ఆ రోజుల్లో.
ఆ!
ఈ పందెం వేసి ఐదు వేలకి ఫస్ట్ పందెం స్టార్టింగ్.
ఎంత? ఆ! ఫస్ట్ పందెం. ఆ!
ఈ పందెం వేసి దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు అవుద్ది నాకు. పంతొమ్మిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వయసు ఉంటుంది కరెక్ట్గా.
హ్మ్.
పెళ్ళి అవలా, పెళ్ళి అయ్యిద్ది, ఇక మా మేనగాళ్ళే మాట్లాడుకున్నాం, పెళ్ళి అవుద్ది ఇక.
ఆ! ఆ! ఆ!
అయితే ఒక కుర్రోడు వచ్చి, అన్న చెవలమూడిలో ఒక కోడి ఉందన్న, దాన్ని చంపాలి. అది ఆ కుర్రోడికి, అవతల కుర్రోడికి ఒక నాలుగైదు ఎకరాల పొలం కొని పెట్టింది ఆ కోడి ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఏముందిలే, వెయ్యి రూపాయలు పెడితే ఎకరం వచ్చేది, లేకపోతే రెండేళ్ళు పెడితే ఎకరం వచ్చేది.
ఉమ్. ఆ.
అట్లా అతను ఆ కోడి మీద పందెం వేయాలి.
ఆ.
వీళ్ళు ఆ కోడిని చంపలేక నా కొడుకులు నన్ను తీసుకెళ్ళారు.
ఆ.
చిన్న కుర్రోడిగా తెలియదుగా రమ్మంటే వెళ్ళా.
ఆ.
వెళ్తే వీళ్ళు అక్కడికి వెళ్ళినాక మిస్ అయిపోయారు. దాని మీద పందెం వేసాం.
ఆ.
పందెం వేసే టైంకి ఎవరు లేరు నా వెనకమాల.
ఆ.
ఇక మా బావ ఇంకొక అతను మా బావ మధ్య ఉన్నాడు, అతను కత్తులు కడతాడు.
అవును. ఆ.
ఇంకా ఆయన కత్తి కట్టమని ఆయనకి ఇచ్చి మేము పక్కన ఉంచాం.
ఆ.
కత్తి కట్టి వదిలితే ఊరినే వచ్చేదని అలా సైడ్ అయ్యి కొడితే రెండు ముక్కలైంది, నడుము నడుము ఇరిగిపోయింది.
ఆ. బాడీ.
ఇరిగిపోయి డేకిలు ఆడుతుంటే గబరం నా కోడి అతను వచ్చి నా కోడిని పట్టుకున్నాడు.
ఆ.
ఏంటని కోడిని పట్టుకున్నారు అన్న అంటే, కాదులే బాబు తీసుకో అని కోడిని ఇచ్చేసి కత్తి కట్టిన ఆయనకి ఇచ్చేసాడు కోడిని.
ఆ. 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 ఓకే.
ఇచ్చి ఈ కోడి నాకు కావాలి, నాదే కోడి అంటే నేను అమ్మనన్న, నేను అమ్మను, మేము కోసుకొని తినాలి, సాగు కోడిని ఎవడు అమ్ముతాడని అడ్డం తిరిగి అడ్డం తిరిగితే వాళ్ళు వీళ్ళు అన్నారు, అతను కొద్దిగా ఈ ఏరియాలో రౌడీరా బాబు, పోతే పోయింది కోడేగా వదిలేసేయి అని అంటే, మేము అప్పుడు మూర్ఖత్వంగా ఉండేవాళ్ళంగా, పిల్లలంగా, కుదరదు, నాది నాకు కావాల్సింది, ఆడి ఎవడు రౌడీ అయితే నాకేంటి, నాకు నాకు కావాలి, అది కొట్టింది నేను తీసుకెళ్తాను అని అని అడ్డం తిరిగితే ఇక అతను చిన్న కుర్రాళ్ళే పాని అని, బాబు ఈ మూడేళ్ళు తీసుకుని నాకు ఇచ్చే, నేను చేలో ఇది ఒక ఐదు ఎకరాలు కొనిపెట్టింది, నేను దాంట్లో తీసుకెళ్ళి సమాధి చేసుకుంటాను అని అంటే ఇక అప్పుడు మూడు వేలకి అప్పుడు ఇచ్చేసాను దాన్ని.
ఆ. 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 అది కాక మోటార్ ఫీల్డ్. ఆ. సెంటిమెంట్గా.
ఇక అలా ఒక ఆరు నెలలు గడిచినాక ఇక నాకు పెళ్ళి దగ్గర పడింది. పెళ్ళి దగ్గర పడినాక కుండ మొక్కలో మా అన్నయ్య ఉండేవాడు, మా సొంత అన్నయ్య, పెద్ద అన్నయ్య, మేము ముగ్గురు అన్నదమ్ములు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెద్ద అన్నయ్య కుంట మొక్కల్లో ఉంటే మాట మాట వచ్చి అక్కడ ఒక అతను రైస్ మిల్ దగ్గర ఒక కోడి ఐదారు పందాలు చేసింది అప్పుడు.
ఉమ్. ఉమ్.
ఆయన దానికి దాని మీద వేస్తామని చెప్పి మాట మాట వచ్చి డబ్బులు కలిపి గుంటూరు వచ్చాడు కోడి కోసం.
ఉమ్. ఆ.
అంటే ఈ కోడి ఉందని తెలియదులే, మా బావ దగ్గర ఉంటాయి కోళ్ళు, ఆయన దగ్గరికి వచ్చాడు.
ఆ. ఆ.
వచ్చి నా బావ కోడి కావాలి, పలానా కోడి మీద వేయాలి, మనకు ప్రెస్టేజ్ పోతుంది అంటే అప్పుల్లో పదిహేను వేలకి పందెం అది.
ఆ. ఆ. ఉమ్.
సర్లే అని చెప్పి వస్తే నేనన్నా, అన్నయ్య అది కాదురా, నా దగ్గర ఒక నెమిలి ఉంది, వాళ్ళు దాన్ని చంపాలంటే ఎవడు కోడి చాలు అసలే అని, ఆ ఊరుకో నువ్వు అట్టగా అంటావు అన్నాడు.
ఆ. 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 ఆ.
కాదనే నిజమా అని పోండ్రి గాడికి తీసుకెళ్ళి తీసుకెళ్తే చూశాడు, అరే ఇది భలే పనికి వస్తారు దాని మీదకి, కరెక్ట్ జోడి, అప్పుడు రంగులు తెలియదు, కరెక్ట్గా జోడీలు చూసేవాడు, ఏ రంగు ఆ రంగు అని తెలియదు, బరువు ఎత్తు సైజు సరిపడా చూసేవాడు.
ఆ. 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 ఓకే. ఎత్తు బరువు ఎట్లా? ఆ.
ఇక సర్లే అని చెప్పి
ఉమ్.
దీన్ని తీసుకొని వెళ్ళాం.
ఉమ్.
దీన్ని తీసుకొని వెళ్తే వరిశాలలో పందెం వేసాం.
ఉమ్.
దాని మీద అయితే అక్కడ కుర్రాడు కత్తులు కట్టి కుర్రాడు కుర్రాడు ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ కుర్రాడు ఏం చేశాడు, జమలే నేను కడతాలి అంటే మీ ఊరు వాళ్ళు మోసం చేస్తారేమో అని. లేదా నేను ఎందుకంటే మా అన్నయ్య అన్నాడు, మనోడేరా బయటోడు కాదులే అన్నాడు.
ఉమ్. ఉమ్.
సర్లే అని చెప్పి ఇచ్చాం.
ఉమ్.
ఇస్తే కత్తి కట్టారు, వదిలారు.
ఉమ్.
వచ్చేదాన్ని ఒకే కాలు వేస్తే అసలు ఎక్కడ దిగిపోయిందంటే అక్కడికి వెళ్ళింది.
ఉమ్. ఉమ్. ఆ.
మళ్ళీ రెండో కాలు తన్నేలోపు వెనక్కబడి ఇట్లా చచ్చిపోయింది అది. ఆ కాలు వెళ్ళి తంతే ఒరిసేలో మట్టిలో దిగిపోయింది సగం, కోడి పీక్కోలేకపోయింది కత్తి.
ఆ, ఆ,
ఇప్పుడు వేసే కత్తులు కూడా సన్నాసి కత్తులే, నీ రెండు అంగుళాల కత్తులు, రెండున్నర కత్తులే కానీ ఇప్పుడు వేసే కోళ్ళు ఇప్పుడు ఏంటంటే తెలియగలళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళు అందరూ పందాలు వేస్తున్నారు, బొడ్డోళ్ళు తక్కువ, చిన్న పందెం తక్కువ, పెద్దోళ్ళ పందెం అంత బాగా మేపేయటం, చిన్న కత్తులు పెడితే తగలవనుకుంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అసలు అయ్యే తొందరగా తగిలి చచ్చిపోతున్నాయి కోళ్ళు.
ఆ,
అప్పుడు మేము వేసే టైంలో కత్తి నాలుగు అంగుళాలు, రెండు అంగుళాలు కత్తి అంటే పారేసేవాడిని అసలు నేనే.
ఆ, ఆ,
రెండు అంగుళాలు కత్తి అంటే పారేసేవాళ్ళం ఇప్పుడు.
ఆ,
అప్పుల్లో ఇప్పుడే రెండు అంగుళాలు కత్తే కావాలంటున్నారు.
ఆ. ఓకే, కోడి బాడీ మొత్తం ఎనిమిది నుంచి పది అంగుళాలే ఉంటుంది కదా?
ఉంటుంది ఎనిమిది నుంచి పది అంగుళాలు ఉన్న కోడి బాడీ వేరు, కత్తి తిప్పే విధానం వేరు.
ఆ,
అయ్యి అవి స్టామినా కూడా అసలు పని చేయదండి.
ఆహాహా. స్టామినా ఇస్తారు.
అసలు ఒక రీజన్గా చెప్పాలంటే దీనికి వేరే ఉంది స్టోరీ.
ఆ, ఏంటిది?
ఇప్పుడు తర్వాత ఎత్తుకుందాం అది కత్తి గురించి.
ఉమ్.